నడిగూడెం మండల కేంద్రంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి. సూర్యాపేట జిల్లా కోదాడ నడిగూడెం మండల కేంద్రంలో సర్వసభ్య సమావేశానికి హాజరైన కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి ఎమ్మెల్యేగా ఎన్నికై తొలిసారి మండలానికి రావడంతో భారీగా స్వాగతం పలికిన నాయకులు, అధికారులు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజాపాలన లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ పార్టీ ఏకైక లక్ష్యమన్నారు. అధికారుల పనితీరుపై ఎమ్మెల్యే అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలపై తక్షణమే స్పందిస్తామన్నారు. అధికారులను హెచ్చరించిన ఎమ్మెల్యే పద్మావతి రాజకీయ నాయకులకు అధికారులు వత్తాసు పలికితే సహించేది లేదన్నారు. గ్రామంలో ఉన్న ప్రతి సమస్య గ్రామ పంచాయతీ తీర్మానంతోనే పరిష్కారం జరుగుతుందని వెల్లడించారు.
చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు పరిచయ కార్యక్రమం ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఎవరెవరు ఎక్కడ ఏం వర్క్ చేస్తున్నారు అనేది దయచేసి మీ అంతటా మీరు పరిచయం చేసుకోవాల్సిందిగా మేడం గారికి మీరు ఏం చేస్తారు, ఏంటి, ఏ వర్క్ చేస్తారు అనేది పరిచయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
పెద్దలందరికీ, మరి ఇక్కడికి వచ్చిన ప్రభుత్వ ఆఫీసర్స్, ఉద్యోగస్తులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, ఇక్కడికి ఈ మీటింగ్ కవర్ చేయడానికి వచ్చిన పత్రికా విలేకరు మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇంత పెద్ద స్థాయిలో డిపార్ట్మెంట్ నుంచి కూడా అందరు వచ్చినందుకు కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది. మనం అందరం కూడా కలిసి మనము పనులు చేసే టైం వచ్చే ఐదేళ్ళు. ఎందుకంటే ఒకటేమో నేను ప్రజాప్రతినిధులకు చెప్పేది, అందరు కూడా పార్టీలకు అతీతంగా మీరు ప్రజాప్రతినిధిగా ఎంపిక చేయబడ్డారు మీ మీ ప్రాంతంలో, కాబట్టి మీరు ప్రజల సమస్యలు మీకు తెలుస్తాయి. మీ బాధ్యత, మనందరి బాధ్యత, మనమందరం ప్రజాప్రతినిధులు కాబట్టి మా వరకు తెస్తే తప్పకుండా ప్రతి సమస్య మీద స్పందించడానికి నేను రెడీగా ఉన్నాను. పార్టీలకు అతీతంగా ఏ సమస్య అయినా అది ప్రజలకు పనికొచ్చే విధంగా మనము దాన్ని తీర్చే బాధ్యత మన మీద ఉంది. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, గతంలో గత పదేళ్ల నుంచి ఒక మైండ్ సెట్ చేంజ్ అయి ఉండింది, ప్రజాప్రతినిధులది కానీ మన ఆఫీసర్లది కూడా. ఈరోజు యాజ్ అన్ ఎమ్మెల్యే నేను చెప్పేది ఏంటంటే, ఆఫీసర్లందరికీ కూడా ప్లీజ్, ఎలక్షన్స్ అయిపోయినాయి, మీరు పాలిటిక్స్లో మాత్రం ఇన్వాల్వ్ కావద్దు. ఏ పార్టీకి చెందినవారు ఇదంతా మీ సమస్య కానే కాదు. You are part of the government. Government ఏ కార్యక్రమాలు ఇచ్చినా నీతి నిజాయితీతో, ఎవరో చెప్తే అర్హులు లేకుండా కూడా వాళ్ళకి ఇవ్వడం మాత్రం నేనైతే ఒప్పుకోనే ఒప్పుకోను. ఎవరు చెప్పినా సరే, నేను చెప్పినా సరే, అర్హులు లేకపోతే మేము అది చెప్పము. మీరు ఏ రోజైతే ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయ్యి మనమందరం శపథం తీసుకొని we will work in our duty ఏదైతే అన్నామో, మీ పిల్లలు మీ పిల్లల పిల్లలకు కూడా మంచి పేరు వచ్చేటట్టు మీరు కూడా మీ మీ పనుల్లో కరెక్ట్గా మీ పనులు చేయాలి. మీకు పూర్తి ఫ్రీడమ్ మా తరఫున ఉన్నది. గవర్నమెంట్ మీకు ఇచ్చిన హక్కు మీరు వినియోగించి ప్రజలందరికీ కూడా నీతి నిజాయితీతో పని చేయాలని కూడా మీ అందరినీ నేను కోరుతూ, మరి ప్రజాప్రతినిధులు కూడా ఎవరైనా సరే ఎలక్షన్లు అయిపోయినాయి, పార్టీలకు అతీతంగా ఏ పనులున్నా ఏ సమస్యలున్నా దయచేసి మాకు మా వరకు తీసుకురండి. ఈ కొత్త పాలన, ప్రజా పాలన అనే పేరుతో మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి అదే పాలన ప్రతి నియోజకవర్గంలో అందజేయడానికి మేమందరం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.